అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో chicken Fry ఇలా ఈజీగా చిన్నపిల్లలు కూడా చేసే అంత ఈజీగా చేసి చూపిస్తున్నాను. జస్ట్ 2 స్టెప్పులతోటే ఈ విధంగా చేసేయచ్చు. చాలా ఈజీ అండి. బ్యాచిలర్స్కైనా ఎవరికైనా కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. తీసుకొని పసుపు కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా కడిగి ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనము రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసాను. అలాగే మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను ఒక 2 టీ స్పూన్ల కారం వేసానండి. కారం పొడి వేసాను. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇది నేను చికెన్ మసాలా వేస్తున్నానండి. ఒక 1 టీ స్పూన్ వేసాను. మీరు గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలండి. ఇప్పుడు దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు ఇలా గడ్డగా ఉన్నది తీసుకోండి. వాటర్గా ఉన్నది కాకుండా ఇలా గడ్డగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రెష్ కరివేపాకు తీసుకొని వేసుకోండి. కరివేపాకు ఎక్కువగానే వేసుకోండి. కొత్తిమీర కూడా ఇప్పుడే చిన్న కట్ చేసి వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని మంచిగా ఆ చికెన్కి అంతా పట్టేటట్టు, ఈ మసాలాలంతా పట్టేటట్టు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని వెంటనే అయినా చేసుకోవచ్చు, లేదా పక్కన పెట్టుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు నెక్స్ట్ డే మార్నింగ్ కంటే నైట్ ఇలా కలిపి పెట్టండి, ఇంకా చాలా రుచిగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇలా నేను మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టానండి. తర్వాత పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూను నూనె వేసుకొని ఒక ఉల్లిపాయ పెద్దది ఇలా చిన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను ఇలా కలుపుతూ ఖచ్చితంగా ఇలా బ్రౌన్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే ఈ ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిగా ఉండకూడదు ఉల్లిపాయలు. ఇలా మంచి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కలిపెట్టుకున్న చికెన్ వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత దీంట్లో వాటర్ ఏమీ అవసరం ఉండదండి. దాంట్లో మనం పెరుగు వేసాము, అలాగే చికెన్లో కూడా వాటర్ వస్తుంది కదా. ఇది ఒకసారి ఒక 2 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ కలుపుతున్నానండి. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టే ఉడికించాను. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటా ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా చికెన్లో నుండి ఎక్కువగా వాటర్ వచ్చేసినాయి.
ఇంకా వస్తాయండి. ఇంకా మొత్తం వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో అస్సలు వాటర్ వేయకండి, నీళ్ళు వేయకండి. నీళ్ళు వేయకుండా ఉడికించుకోవాలి. ఇలా 2-3 సార్లు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, డ్రైగా అయిపోయింది. ఆ వాటర్ అంతా ఇనికిపోయినాయి. ఇలా డ్రైగా అయిపోయే వరకు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ఉండాలండి. చాలా సింపుల్ అండి, ఇంతే. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవటమే. చక్కగా ఉడికిపోయింది చికెన్ కూడా. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోయింది. మీరు ఇంకా నైట్ చేసి పెట్టుకొని పొద్దున చేసుకున్నారంటే ఇంకా తొందర అయిపోతుందండి. ఇంకా 2-3 గంటలు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇంకా తొందర అయిపోతుంది. రుచి కూడా చాలా బాగుంటుంది. నేను ఒక అరగంటనే పెట్టాను కాబట్టి అలాగైనా తొందరగా అయిపోయిందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగే ఫ్రై లాగా తినొచ్చు, లేదా రైసు, రోటీ, పప్పుచారులోకి నంచుకోవటానికి అలాంటి విధంగా ఏ విధంగా అయినా తినొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, చాలా ఈజీ కూడా కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.